నమస్తే, I'm Srinivas Gundoju. B R S party కనుమరుగవుతోంది, BRS address గల్లంతవుతోంది, sir కారులో సరుకు అయిపోయింది. ఇది గత కొద్ది కాలంగా congress నుంచి వెలువడుతున్నటువంటి విమర్శలు. నిజంగానే congress పార్టీ చేస్తున్నటువంటి విమర్శల్లో వాస్తవం ఎంత? ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ఒక పార్టీలో నాయకులు మారినంత మాత్రాన ఆ పార్టీ ఓటు బ్యాంకు మారుతుందా? నాయకుల వలసతో ఓటర్ల వలస కూడా జరుగుతుందా? ఇది మనం పరిశీలించినట్లయితే చరిత్రలో ఎక్కడ కూడా జరగలేదని మనం చెప్పుకోవచ్చు. గతంలో congress పరిస్థితి మనం చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్స్ లో congress కు కేవలం పంతొమ్మిది స్థానాలే దక్కాయి. ఆ పంతొమ్మిది స్థానాలను కూడా దక్కించుకోలేని పరిస్థితుల్లో ప్రధాన ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయింది congress పార్టీ. గత టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్స్ ని మనం పరిశీలించినట్లయితే congress కు పోలైన ఓటు శాతం కేవలం twenty eight point four three, ప్రస్తుతం పోలైంది thirty nine point four zero. గతంలో BRS కు పోలైన ఓటు శాతాన్ని మనం పరిశీలించినట్లయితే forty six point eight seven percent two thousand eighteen elections లో పోలయ్యాయి. అధికారం చేజిక్కించుకున్నటువంటి గత BRS congress కు మధ్య ఓటు శాతం డిఫరెన్స్ ఎంత ఉన్నదని మనం పరిశీలించినట్లయితే eighteen point four four percent vote శాతం తేడాతో BRS గతంలో టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్స్ లో అధికారం చేజిక్కించుకుంది. ప్రస్తుతం congress చేజిక్కించుకున్న అధికారం ఓన్లీ టూ పర్సెంట్ ఓటు శాతం డిఫరెన్స్ తో మాత్రమే అనేది మనం గుర్తుంచుకోవాలి. Two thousand twenty three elections results ని మనం పరిశీలించినట్లయితే B R S thirty seven point three five percent vote బ్యాంకును నమోదు చేసింది. అలాగే Congress thirty nine point four zero percent vote బ్యాంకును నమోదు చేసింది. ఈ రెండింటికి మధ్య ఉన్న తేడా టూ పర్సెంట్ ఓట్లు మాత్రమే. Two thousand twenty three elections లో BRS అపజయం నిజమైన అపజయమేనా అని మనం పరిశీలించినట్లయితే అది కాదని మనం చెప్పవచ్చు. ఎందుకంటే BRS అధినేత KCR చేసిన అతిపెద్ద పొరపాటు ఏంటంటే అవినీతి ఆరోపణలు, భూ కబ్జా ఆరోపణలు వచ్చినటువంటి అత్యధిక శాతం సిట్టింగ్ ఎమ్మెల్యేలకే మళ్లీ టికెట్స్ ఇవ్వడం, మూర్ఖంగా తన బొమ్మను చూసి ప్రజలు ఓట్లేస్తారని భావించడం, ఉచిత పథకాలను చూసి ప్రజలు ఓట్లేస్తారని భావించడమే ఈ టూ పర్సెంట్ ఓట్లు తగ్గి టూ పర్సెంట్ ఓట్లు congress పెరిగి అధికారం తారుమారైందని మనం చెప్పవచ్చు. ప్రస్తుతం congress పార్టీ చేస్తున్నటువంటి విమర్శలే గతంలో BRS party కూడా congress పై చేసింది. congress అడ్రస్ గల్లంతైంది, congress పార్టీ Telangana లో ఇక కనుమరుగైందని గతంలో BRS party విమర్శలు చేసింది. congress నుంచి అత్యధిక శాతం వలసలు చేర్చుకుంది. congress ఇక గెలవదని భావించింది. ఏదైతే గతంలో BRS భావించి నేతలు పార్టీ మారినంత మాత్రాన ఓటర్లు కూడా పార్టీ మారినట్టు భావించిన BRS అది తప్పని నిరూపితమై అధికారాన్ని కోల్పోయింది. ప్రస్తుతం congress కూడా గతంలో BRS చేస్తున్నట్టుగానే విమర్శలు చేస్తోంది. BRS కనుమరుగైపోయింది, BRS అడ్రస్ గల్లంతైపోయింది అని మళ్ళీ బిఆర్ అంతకుముందు BRS ఏది చేసిందో ప్రస్తుతం congress కూడా అదే చేస్తోంది. అనైతిక వలసలను ప్రోత్సహిస్తూ ముఖ్యమైన లీడర్లను BRS నుంచి Congress లోకి చేర్చుకుంటూ లీడర్లు మారినంత మాత్రాన ఓటర్లు కూడా మనకు మారినట్టుగా భావిస్తోంది congress. ఇది భ్రమ మాత్రమే అనేది గతంలో నిరూపితమైంది. ప్రస్తుత గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ రిజల్ట్స్ ను మనం పరిశీలించినట్లయితే ఇది భ్రమ మాత్రమే అని అర్థమవుతోంది. తీన్మార్ మల్లన్న అధికార పార్టీ అధికార congress పార్టీ నుంచి బరిలోకి దిగిన తీన్మార్ మల్లన్నకున్న గుర్తింపులో సగం కూడా ప్రత్యర్థి BRS party నుంచి కంటెస్ట్ చేసినటువంటి రాకేష్ రెడ్డికి లేదని మనం చెప్పవచ్చు. తీన్మార్ మల్లన్న ఎవరంటే రాష్ట్రంలో ఏ సామాన్యుడైనా చెప్పగలుగుతాడు. రాకేష్ రెడ్డి ఎవరంటే ఏ సామాన్యుడు కూడా చెప్పలేడు. అయితే పట్టభద్రుల ఎమ్మెల్సీ బైపోల్స్ లో తీన్మార్ మల్లన్నకు రాకేష్ రెడ్డి BRS నుంచి కంటెస్ట్ చేసినటువంటి రాకేష్ రెడ్డి చెమటలు పట్టించాడని మనం చెప్పుకోవచ్చు. కేవలం పద్నాలుగు వేల ఓట్ల మెజారిటీతో తీన్మార్ మల్లన్న విజయం ఖాయమైంది. అది కూడా రెండో ప్రాధాన్యత ఓటు లెక్కింపుతో తీన్మార్ మల్లన్న విజయం సాధించారు. ఇక సీఎం revant reddy సొంత జిల్లా అయినటువంటి మహబూబ్ నగర్ లో ప్రజాప్రతినిధుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో BRS విజయం సాధించింది. అలాగే ఎంపీ ఎలక్షన్స్ లో సీఎం సొంత జిల్లా అయినటువంటి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా ఎంపీ స్థానం బీజేపీ కైవసం చేసుకుంది. ఈ పరిస్థితులను మనం ఆలోచించినట్లయితే congress ఏదైతే భావిస్తూ విమర్శలు చేస్తుందో, BRS పై చేస్తున్న విమర్శలు అది హండ్రెడ్ పర్సెంట్ భ్రమ మాత్రమే అని మనం చెప్పుకోవచ్చు. BRS పని అయిపోలేదు, సారు కారులో సరుకు అయిపోలేదని మనం భావించవచ్చు. ఇక ఎంపీ ఎలక్షన్స్ లో BRS అడ్రస్ ఎందుకు గల్లంతైంది అనే ప్రశ్నలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఎంపీ ఎలక్షన్స్ లో మనం చూసుకున్నట్లయితే ఏదైతే అధికారంలో లేని ప్రాంతీయ పార్టీ ఎంపీ ఎలక్షన్స్ లో అత్యధిక స్థానాలు గెలిచిన దాఖలాలు చరిత్రలో కూడా లేవని మనం భావించవచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో BRS party రాష్ట్రంలో అధికారంలో లేదు, కేంద్రంలో ఎంపీ స్థానాలను గెలిపించి కూడా ఎలాంటి లాభం లేదని ప్రజలు భావించి ఉండవచ్చునని మనం భావించవచ్చు. అలాగే ఈసారి జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్ లో కొంత క్లారిటీ కనిపిస్తుంది ఓటర్స్ లో. పార్లమెంట్ ఎలక్షన్స్ అనేటివి ప్రధానమంత్రిని ఎన్నుకోవడానికి అనే భావన అత్యధిక శాతం ఓటర్స్ లో కనిపించింది. ఇదే భావనతో తాజాగా జరిగిన ఎంపీ ఎలక్షన్స్ లో రిజల్ట్స్ ని మనం బేరీజు వేయవచ్చని చెప్పుకోవచ్చు. ఈ కారణంగానే BRS అత్యధిక స్థానాల్లో ఓడి ఓడిపోవడానికి, డిపాజిట్ కూడా గల్లంతు కావడానికి, BRS ఓటు బ్యాంకు బీజేపీకి చేరిందని చెప్పడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ ఎంపీ ఎలక్షన్స్ లో BRS ని అత్యధికంగా టార్గెట్ చేసి విమర్శలు గుప్పించింది congress మాత్రమే. BRS ని అభిమానించే ఓటర్స్ Congress కు వేయలేని పరిస్థితులు ఏర్పడ్డాయని మనం చెప్పవచ్చు. ఫలితంగా BRS అభిమాన ఓటర్స్ బీజేపీని ఎంచుకున్నట్టు కొంత శాతం మనం భావించవచ్చు. మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Stay tune to Nation Today. For more updates, please do subscribe Nation Today.